పెళ్లి రోజు వేడుకలో బాలుని అవమానించాలని చూసిన శృతి తల్లికి షాక్ ఇచ్చిన మీనా. ఇంతకు ఏం జరిగింది? అసలు పెళ్లి రోజు వేడుకలో బాలుని అవమానించాలని శృతి తల్లి అనుకోవడం ఏంటి? మరి శృతి తల్లికి మీనా ఏం షాక్ ఇచ్చింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. మొత్తం మీరు చూసుకున్నట్లయితే మీనా బాలుల పెళ్లి రోజుకి మౌనిక కూడా రావాలని ఇంకా అందరూ చెప్పేసరికి మీనాకైతే మౌనిక రావడం ఇష్టం లేదు. ఎందుకంటే మౌనికతో పాటు సంజు వస్తాడు కదా, సంజు ఏదైనా అనుకోడని మాట అంటే మళ్ళీ ఆయనకి అనుమానం వస్తుందని, ఎక్కడ ఎంత చిన్న అనుమానం వచ్చినా మళ్ళీ సంజుతో గొడవ జరుగుతుంది అన్న ఉద్దేశంతో మీనా రాకూడదని అనుకుంటుంది. కానీ ఇంట్లో వాళ్ళంతా కూడా మౌనిక కూడా ఉంటే బాగుంటుంది కదా అన్న ఉద్దేశంతో మౌనికను కూడా రమ్మని చెప్తారు. చెప్పేసరికి సరేనని పంపిస్తాను అని చెప్పి సువర్ణ అయితే అంటుంది. ఇంకా అలా అన్న తర్వాత అంతా కూడా మీనా బాలుల మొదటి పెళ్లి రోజుకి అంతా బాగా సెలబ్రేట్ చేయాలి. సెలబ్రేషన్స్ చేసి నైట్కే బాగా మనం అంతా గ్రాండ్గా సర్ప్రైజ్ ఇవ్వాలి అని చెప్పి ఇంకా అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఎవరెవరు? సత్యం, సుశీలమ్మ, శృతి, రవి. ఎందుకంటే వీళ్ళే బాలు మీనాలు సంతోషంగా ఉండాలని కోరుకునే మనస్తత్వం కలవారు కదా. సో వీళ్ళ నలుగురు మాట్లాడుకుంటారు. మాట్లాడుకునేసరికి ఇంకా ఏంటి మాట్లాడుకుంటున్నారు ఇక్కడ అని చెప్పాను కానీ, ఏదో మాట్లాడుకుంటున్నాం లేరా నువ్వు వెళ్ళి పడుకో అని చెప్పాను కానీ ఇద్దరు పడుకుంటారు. ఇంకా మౌనికను వీళ్ళని కూడా రాత్రి రమ్మని చెప్తారు సర్ప్రైజ్గా ఉండడం కోసం. ఆ రాత్రి సమయంలోనే బయలుదేరి పన్నెండు గంటల సమయంలో వీళ్ళు అప్పుడే లేచి బాలు మీనాకి హ్యాపీ యానివర్సరీ అని సర్ప్రైజ్గా బయట కేక్ కటింగ్ అదంతా ఏర్పాటు చేసి అంతా సర్ప్రైజ్ ఇచ్చేసరికి మౌనికని కాస్త తీసుకుని వస్తాడు సంజు. మౌనిక రావడంతో అందరూ మౌనికను మాత్రమే పలకరించేసరికి స్టాప్ it అంటూ గట్టిగా కేక వేసి, వచ్చింది మీ కూతురు ఒకతే కాదు నేను కూడా వచ్చాను, ఇక్కడే వాచ్మెన్లా నిలబడిపోయాను అనగాని, అయ్యో బావగారు చూడలేదు లోపలికి రండి అని చెప్పాను కానీ, ఎందుకు నేను ఇక్కడే నిలబడతాను అని చెప్పాను కానీ అందరూ షాక్ అయిపోతారు. పర్వాలేదు తమ్ముడు గారు లోపలికి రండి, మౌనికతో పాటు మీరు కూడా లోపలికి రావచ్చు అంటూ మీనా మాట్లాడేసరికి వస్తాను అని చెప్పి లోపలికి వస్తాడు. వచ్చిన తర్వాత కేక్ కటింగ్ సెలబ్రేట్ చేశారు అన్నయ్య, అంతా సెట్ చేశారు అనగానే అంతా చేసాము మౌనిక అని చెప్పి ఇంకా కేక్ కటింగ్ అంతా కూడా చేసి చే పెడతారు. పెట్టేసరికి బాలు మీనాల చేత అర్ధరాత్రి కేక్ కటింగ్ ఏంటి అని చెప్పాను కానీ ఇవన్నీ నీకు తెలియదులే అమ్మా, నువ్వు సైలెంట్గా ఉండు, అన్నయ్య వదిన మీరు వెళ్ళి కేక్ కటింగ్ చేయండి అని చెప్పి రవి చెప్పడంతో చాలా సంతోషంగా కేక్ కటింగ్ చేస్తారు. ఇదే కాదు తెల్లవారాక సాయంత్రం కూడా పార్టీ ఉంది అని చెప్పనేసరికి మళ్ళీ ఎందుకు రవి అని చెప్పాను కానీ నువ్వేం మాట్లాడకు వదినా, నువ్వు రేపంతా ఏం మాట్లాడకూడదు, మేము ఇచ్చే సర్ప్రైజులకి నువ్వు షాక్ అవ్వాలంతే అని చెప్పి చాలా సంతోషంగా వాళ్ళంతా కూడా సెలబ్రేట్ చేస్తారు. సెలబ్రేట్ చేసేసరికి ఇంకంతా కూడా చాలా హ్యాపీగా ఉంటారు. హ్యాపీగా ఉన్న తర్వాత శృతి వాళ్ళ మమ్మీకి కూడా ఫోన్ చేసి, మీనా బాలుది ఫస్ట్ యానివర్సరీ, నువ్వు తప్పకుండా రావాలి అని చెప్పనేసరికి, సరే డాడీని కూడా తీసుకురాను కానీ మీ డాడీ రారులే, నేనే వస్తాను అని చెప్పి చెప్తారు. చెప్పేసరికి అంతా కూడా బాగా ఫంక్షన్ ఏర్పాటు చేసుకుంటారు. ఫంక్షన్ ఏర్పాటు చేసేసరికి పార్వతిని కూడా రమ్మని బాలు పిలుస్తాడు. పిలిచేసరికి పార్వతి రాను అని చెప్తుంది. కానీ సత్యం మాత్రం ఫోన్ చేసి పార్వతిని సుమతిని రమ్మని చెప్తారు. శివ ఎలాగా రాడు కదా, సో వీళ్ళంతా కూడా వస్తారు. వీళ్ళంతా కూడా వచ్చి చాలా హ్యాపీగా మీనా బాలులకు ఇంకా బట్టలు తీసుకొచ్చి ఇచ్చింది కదా పార్వతమ్మ, ఆ బట్టలే కట్టుకుంటారు మీనా బాలు అయితే. చాలా హ్యాపీగా అయితే డెకరేషన్ అంతా హాల్ అంతా కూడా చాలా చక్కగా డెకరేషన్ చేసి చాలా సంతోషంగా అయితే అందరూ ఉంటారు. అందరూ ఉండేసరికి కేక్ కటింగ్ చేయండి అన్నయ్య అని పెద్ద కేకునైతే శృతి రవి తీసుకొస్తారు. కేకు చాలా బాగుంది రవి అని చెప్పాను కానీ శృతియే సెలెక్ట్ చేసింది అన్నయ్య, ఈ కేక్ అయితే బాగుంటుంది, ఫస్ట్ యానివర్సరీకి అంతా జనం ఉంటారు కదా అందరికీ సరిపోతుందని అని చెప్పనేసరికి ఇంకా మీనా బాలు ఇద్దరు కూడా కేక్ కటింగ్ చేస్తారు. శృతి ఇద్దామా అని చెప్పాను కానీ శృతి ఒక గిఫ్ట్, రవి ఒక గిఫ్ట్, సుశీలమ్మ ఒకటి, వాళ్ళు వీళ్ళు అందరూ గిఫ్ట్ల మీద గిఫ్ట్లు ఇస్తూ ఉంటారు. ఇస్తూ ఉండేసరికి కరెక్ట్గా అదే సమయానికి శృతి వాళ్ళమ్మ శోభ కూడా వస్తుంది. లేట్ అయ్యాను అనగాని ఇంత లేటుగా వచ్చావేంటి మమ్మీ అనగానే నేను లేటుగా వచ్చినా లేటెస్ట్గానే వచ్చాను అని చెప్పి, ఇదిగో మీనా గాజులు అని చెప్పి మీనా చేతికి గాజులు వేస్తుంది. వేసేసరికి ఏంటి అవి రోల్డ్ గోల్డ్ గాజులు అనుకుంటున్నావా? కాదు, nine one six pure gold గాజులు. ఇలాంటి గాజులు నువ్వు చూసుండవులే, అయినా నీ భర్త నీకు గాజులు కొనిపెట్టే స్తోమతలో కూడా లేడు కదా. కేవలం నల్ల మంగళసూత్రాలు కొనడానికే పెళ్ళయ్యాక ఎనిమిది నెలలు సమయం పట్టింది. ఇవి కొనాలంటే చాలా సంవత్సరాలు పడుతుంది. హే బాలు, నీకంత స్తోమత లేదు కదా, అయినా ఆఫ్టర్ ఆల్ కారు నడుపుకునేవాడికి నీకంతకు మించి స్తోమత ఏముంటుంది? ఎవరి మీదకైనా గొడవలకి వెళ్ళమంటే ముందుంటావు, అన్నింటికి ముందుంటావు. కానీ ఇలా నీ భార్యకు పెళ్లి రోజుకి గిఫ్ట్లు ఇవ్వడానికి మాత్రం ముందు ఉండలేవు కదా. అయినా నీ స్తోమతెంతలే, మా త మా స్తాహతుకు తగ్గట్టు తీసుకొచ్చి ఇవ్వాలి కదా, అందుకే గాజులు వేస్తున్నాను అని చెప్పనేసరికి, మమ్మీ ఏం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా? గాజులు తీసుకొచ్చి ఇచ్చావు సరే, ఆ మాటలు మాట్లాడాలా, మాట్లాడకుండా ఉండలేవా అనగాని మీ మమ్మీ అన్న మాటల్లో తప్పేముందిలే శృతి, అంతే కదా. ఈ బాలుగాడు మీనాకు బంగారపు గాజులు ఎప్పుడు కొనిపెట్టాలి, అంటూ మాట్లాడేసరికి, ఏంటత్తయ్య ఏంటంటే మీరు కూడాను మీరు ఇలాగే మాట్లాడతారా అని చెప్పనగానే, ఏంటి ప్రభ తను అవమానించేది నీ ఇంటి కోడల్ని, ఆ విషయం మర్చిపోయావా అనగానే, అవమానమేముంది అత్తయ్య, అలాంటి గాజులు బాలు ఎప్పటికీ చేయించలేరనే కదా ఆవిడ చెప్పింది, అందులో తప్పేముంది అని చెప్పనేసరికి, కరెక్టే నా భర్త గాజులు చేయించలేడు ఒప్పుకుంటాను, కానీ నా భర్త ఏమివ్వాలో అదే ఇస్తాడు, ఉన్నంతలోనే నన్ను ఎంతో ప్రేమగా చూసుకుంటాడు, అది చాలు నాకు. నా భర్త చూపించే ప్రేమ నాకు అంతకు మించి వెయ్యి రెట్లు గొప్పది. నా భర్త మట్టి గాజులు తీసుకొచ్చినా చాలు, బంగారపు గాజులే నా చేతికి అవసరం లేదు, పట్టు చీరలు అవసరం లేదు, వంద రూపాయలు పెట్టి చీర ప్రేమగా తీసుకొచ్చి నా చేతికిచ్చినా నేను చాలా సంతోషపడతాను. మీరు ఇప్పుడు బంగారపు గాజులు తీసుకొచ్చి నా భర్త లైఫ్లో చేయించలేడని మీరు ఏమీ అంతలా నొక్కి వక్కాడించిన అవసరం లేదు. నా భర్త ఖచ్చితంగా తన స్తోమతకు మించే నాకు ఏవైనా కొంటాడు. ఈరోజు నల్లపూసలు కొన్న మంగళసూత్రాలు కొన్న నా భర్త రేపు నల్లపూసలు కొంటాడు, ఏవైనా కొంటాడు, గాజులు కూడా కొంటాడు. ఆయన నాకు ఏం కొన్నా కొనకపోయినా నేను ఏ మాత్రం బాధపడను. ఆయన ప్రేమ నాకు కొన్నంత ఉంది, అంతకు మించి నాకేం అవసరం లేదు. మీరిచ్చిన బంగారపు గాజులు నా చేతి కంటే శృతి చేతికి ఇంకా బాగుంటాయి అని మీనా తన చేతికున్న గాజులు కాస్త తీసి, ఇదిగో శృతి, నీ చేతికైతే చాలా బాగున్నాయి, మా నీ స్తోమతకి ఇవి సరిపోతాయి, నా స్తోమతకి మట్టి గాజులు చాలు, ఇవి నా భర్తే తీసుకొచ్చారు ఈ చీర మీద, కానీ నాకు చాలా సంతోషంగా ఉంది, అంతకు మించి బంగారంలో నాకు సంతోషం ఉండదు, నా భర్త ముఖంలో ఆనందమే చిరునవ్వే నాకు సంతోషాన్ని ఇస్తుందని చెప్పనేసరికి, కరెక్ట్గా చెప్పావమ్మ మీనా అని చెప్పి ఇంకా సుశీలమ్మ అంటుంది, అవును నిజమే అని చెప్పి సత్యం అంటాడు. హే మమ్మీ ఇప్పుడు బాగా తీరిందా? వచ్చావు, వచ్చిన దానివి గాజులేసి సైలెంట్గా ఊరుకోవచ్చు కదా, నువ్వు రావడమే ఎక్కువ, పిలవకపోతే పిలవలేదు అని మళ్ళీ అదొక నిష్ఠూరం వేస్తావని నేనే ఫోన్ చేసి రమ్మని చెప్పాను, అప్పటికీ చెప్పాను ఏం మాట్లాడొద్దు, సైలెంట్గా వచ్చి సైలెంట్గా వెళ్ళు అని. అయినా సరే నా మాట వినిపించుకోకుండా గాజులు తీసుకొచ్చావు, సంతోషం. తీసుకొచ్చిన దానివి మీనా చేతికేసి ఊరుకుంటే సరిపోయేది కదా. ఆ గాజులు మళ్ళీ నీ భర్త కొనలేడు, అది లేదు ఇది లేదు అనగానే, మీ మమ్మీ ఏమీ అనకుండా ఎలా ఉంటుందనుకున్నావు శృతి, మీ మమ్మీ ఏమీ అనకపోతేనే ఆశ్చర్యపోవాలి, అంటే ఎందుకు ఆశ్చర్యపోవాలి చెప్పు అని చెప్పనేసరికి, అవును రవి నిజమే, మా మమ్మీని పిలవడం నాదే బుద్ధి తక్కువ, ఇంకెప్పుడైనా ఇలాంటి ఫంక్షన్లు అవి చేసుకున్నప్పుడు మా మమ్మీని అస్సలు పిలవను, అని చెప్పి శృతి అనేసరికి, ఏంటి శృతి తల్లితో మాట్లాడే విధానం ఇదేనా అనగానే, నువ్వు మా అత్తవారింటికి వచ్చావన్న విషయం మర్చిపోయావమ్మా. మీనా బాలు అంటే నాకు ఎంత ఇష్టమో నీకు తెలుసు. అలాంటి మీనాకి గాజులిచ్చి నువ్వు అవమానకరంగా మాట్లాడుతూ ఉంటే చూస్తూ ఊరుకుంటానా? అది తల్లైనా సరే అత్తగారైనా సరే ఎవరైనా సరే నేను చూస్తూ ఊరుకోను. ఎవరికైనా సమాధానం చెప్పాల్సిందే. తప్పు చేస్తే ఖచ్చితంగా నేను వాళ్ళని దండిస్తాను అనగానే, అంతేనమ్మా, తప్పు చేసినప్పుడు ఎవరినైనా అనే హక్కు అధికారం మనకు ఉంది. అందులో ఎలాంటి బాధ భయం ఏమీ ఉండనవసరం లేదు అని చెప్పి మాట్లాడతారు. మాట్లాడేసరికి సరే అందరూ కేక్ కటింగ్ రవి శృతి అందరికీ కేకులు ఇవ్వండి అమ్మా అని చెప్పాను. కానీ సరే అమ్మ సరే గ్రాని అని చెప్పి ఇంకా అందరికీ కూడా కేక్ అందరికీ కూడా డిస్ట్రిబ్యూషన్ చేస్తారు. చేసేసరికి అంతా కూడా తీసుకుంటారు. మీనా బాలు చాలా సంతోషపడతారు. చాలా బాగుంది మీనా చీర అనగానే, నిన్న వాళ్ళ అమ్మ తీసుకొచ్చి ఇచ్చింది అమ్మ అని చెప్పనేసరికి, అవునా మీనా బాలు కోసం నేను బట్టలు తీసుకొచ్చాను, సత్యం ఆ కవర్ ఏది అనగానే ఇదిగో అమ్మా అని చెప్పనేసరికి బాలు మీనాకైతే ఆ డ్రె కవర్లో ఉన్న బట్టలు కూడా ప్రజెంటేషన్ చేస్తాడు. ఇంకా బాలు సత్యం అయితే మీనా కోసం బాలు కోసం వాడు కూడా బట్టలే తీసుకొచ్చి, ఇదిగో బాలు ఇదిగో మీనా మీకోసం తీసుకున్నాను కానీ నువ్వెందుకు నాన్న అని చెప్పనేసరికి ఏదో నా సంతోషం కోసం అని చెప్పి సత్యం కూడా ఇస్తాడు. ప్రభావతి మాత్రం లోపల కుళ్ళుకుంటూ ఉంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.